Good morning friends, welcome to Y T Brahma Academy channel. Video start చేసే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. మన ఛానల్లో ఇన్ని రోజులు వీడియో చేయకపోవడానికి కారణం ఏమిటంటే, నాకు చిన్న యాక్సిడెంట్ అవ్వడం వలన మరియు ఇతర పర్సనల్ కారణాల వలన వీడియో ఇన్ని రోజులు అప్లోడ్ చేయలేదు. అయినా కూడా మీకు అందరికీ చాలా thanks friends. ఎందుకంటే మన ఛానల్లో ఇన్ని రోజులు వీడియో అప్లోడ్ చేయకపోయినా కూడా మన ఛానల్ని ఎవరు కూడా అన్సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సో మన ఛానల్పై నమ్మకం ఉంచిన మీ అందరికీ వన్స్ అగైన్ thank you. ఇకపై ప్రతిరోజు మన ఛానల్లో కరెంట్ అఫైర్స్ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో తప్పకుండా వాచ్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఆస్ట్రేలియా నూతన ప్రధానిగా ఇటీవల ఎవరు ఎన్నికయ్యారు? Answer Anthony Albanese. Australia నూతన ప్రధానిగా ఆ దేశ మాజీ ప్రధాని అయిన ఆంథోనీ అల్బనీస్ మరోసారి ఎన్నికయ్యారు. ఇరవై ఒక్కేళ్ల తర్వాత వరుసగా రెండోసారి గెలిచిన నేతగా ఆల్బనీస్ నిలవనున్నారు. ఆంథోనీ ఆల్బనీస్ మధ్యవాద వామపక్ష లేబర్ పార్టీకి సంబంధించిన వారు. ఈయన తన ప్రత్యర్థి అయిన లిబరల్ పార్టీకి చెందిన పీటర్ డ్యూటన్ను ఓడించి మరోసారి ఆస్ట్రేలియా అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. ప్రపంచంలో అత్యధిక వయసు కలిగిన వ్యక్తిగా ఇటీవల ఈ క్రింది వారు నిలిచారు. ఆన్సర్ ఎథెల్ కెటర్హామ్. ప్రపంచంలోనే అత్యధిక వయసు కలిగిన వ్యక్తిగా ఎటల్ కెటర్హామ్ నిలిచారు. ఈమె వయసు దాదాపు నూట పదహైదు సంవత్సరాలు. ఈమె ఇంగ్లాండ్ దేశానికి చెందినవారు. ఇంతకుముందు ఈమె స్థానంలో సిస్టర్ ఇనా కనబారో లూకస్ అత్యధిక వయసు కలిగిన వ్యక్తిగా ఉన్నారు. అయితే ఇటీవల ఆమె మరణించడంతో ఆమె స్థానంలో ఎథెల్ కెటర్హామ్ అత్యధిక వయసు కలిగిన వ్యక్తిగా నిలిచారు. ఇటీవల ప్రధాని మోదీ ప్రారంభించిన విజింజం ఓడరేవు ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ కేరళ. ఇటీవల ప్రధాని Modi Vizhinjam deep water multipurpose అంతర్జాతీయ ఓడరేవును కేరళ రాష్ట్రంలో ప్రారంభించారు. ఇది కేరళలోని తిరువనంతపురం జిల్లా కేంద్రంలోని విజింజం ప్రాంతంలో ఉంది. ఈ ప్రాజెక్టు యొక్క మొత్తం వ్యయం ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లు. దీనిని Adani Ports and Special Economic Zone సంస్థ నిర్మించింది. ఈ కార్యక్రమంలో ప్రధాని మోదీతో పాటు కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్, కాంగ్రెస్ సీనియర్ నేత అయిన మరియు తిరువనంతపురం ఎంపీ అయిన శశి తరూర్, అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ పాల్గొన్నారు.
పాము విషం నుంచి అత్యంత విస్తృత స్థాయిలో రక్షణ కల్పించే విరుగుడు మందును ఈ క్రింది దేశ శాస్త్రవేత్తలు ఇటీవల కనుగొన్నారు. Answer America. America దేశ శాస్త్రవేత్తలు పాము విషం నుంచి అత్యంత విస్తృత స్థాయిలో రక్షణ కల్పించే విరుగుడు మందును ఇటీవల కనుగొన్నారు. ఈ విరుగుడు మందునే యాంటీవెనమ్ అని కూడా అంటారు. ఈ విరుగుడు మందును ఎలుకలపై విజయవంతంగా ప్రయోగించారు. ఈ విరుగుడు మందును అమెరికాకు చెందిన తిమోతి ఫ్రీడ్ అనే వ్యక్తి నుంచి సేకరించారు. దీనిని సెంటివాక్స్ అనే సంస్థ తయారు చేసింది. ఇటీవల గోవాలోని ఈ క్రింది ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో ఏడుగురు భక్తులు మృతి చెందారు. ఆన్సర్ లైరాయి దేవి ఆలయం. ఇటీవల గోవాలోని లైరాయి దేవి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో ఏడుగురు భక్తులు మృతి చెందారు. గోవా రాజధాని పనాజీకి నలభై కిలోమీటర్ల దూరంలో ఉత్తర గోవాలో ఉన్న షిర్గావ్లోని శ్రీ లైరాయి దేవి ఆలయంలో ఈ ఘటన జరిగింది. కొన్ని కొన్నిసార్లు ఎగ్జామ్స్లో ఇట్లాంటి ఘటనలు మరియు ఆలయాలు కూడా అడిగే అవకాశం ఉంది, సో గుర్తుంచుకోండి. ఇటీవల తెలంగాణ క్రీడా ప్రాధికార సంస్థకు ఏఐఎఫ్ఎఫ్ పురస్కారం లభించింది. అయితే ఈ పురస్కారం ఏ క్రీడకు చేస్తున్న కృషికి లభించింది? Answer football. తెలంగాణలో ఫుట్బాల్ క్రీడాభివృద్ధికి చేస్తున్న కృషికి గాను తెలంగాణ క్రీడా ప్రాధికార సంస్థకు ఏఐఎఫ్ఎఫ్ పురస్కారం లభించింది. ఈ ఏఐఎఫ్ఎఫ్ ఫుల్ ఫామ్ ఏమిటంటే ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్. ఈ వేదిక భువనేశ్వర్లో జరిగింది. తెలంగాణ నుంచి ఈ అవార్డును Sports Authority of Telangana managing director అయిన సోనీ బాలాదేవి అందుకున్నారు. అఖిల భారత ఫుట్బాల్ సమాఖ్య ఉత్తమ మహిళా ప్లేయర్ రెండు వేల ఇరవై ఐదుగా ఎవరు నిలిచారు? ఆన్సర్ సౌమ్య గుగులోత్. అఖిల భారత ఫుట్బాల్ సమాఖ్య ఉత్తమ మహిళా ప్లేయర్ రెండు వేల ఇరవై ఐదుగా సౌమ్య గుగులోత్ నిలిచారు. సౌమ్య గుగులోత్ తెలంగాణ రాష్ట్రానికి చెందిన అమ్మాయి. ఏఐఎఫ్ఎఫ్ ఉత్తమ క్రీడాకారిణి అవార్డు అందుకున్న తొలి తెలుగు అమ్మాయిగా సౌమ్య గుగులోత్ రికార్డు సృష్టించారు. ఇండియన్ ఉమెన్స్ లీగ్లో ఈస్ట్ బెంగాల్ తరపున ఆడిన సౌమ్య తొమ్మిది గోల్స్ సాధించింది. ఫైనల్లో నలభై రెండవ నిమిషంలో గోల్ చేసి జట్టును గెలిపించింది. ఇక పురుషుల విభాగంలో శుభాశిష్ బోస్ ఉత్తమ ప్లేయర్గా ఎంపికయ్యాడు. నిరుద్యోగిత రేటు అతి ఎక్కువగా ఉన్న రాష్ట్రాలలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఇక్కడ పదహైదు నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య వారిని పరిగణలోకి తీసుకున్నారు.
ఆన్సర్ కేరళ. నిరుద్యోగిత రేటు అతి ఎక్కువగా ఉన్న రాష్ట్రాలలో కేరళ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. కేరళ రాష్ట్రంలో దాదాపు నిరుద్యోగిత రేటు ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. తర్వాతి స్థానాలలో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతంతో పంజాబ్, పదిహేడు పాయింట్ ఐదు శాతంతో ఆంధ్రప్రదేశ్, పదహారు పాయింట్ ఆరు శాతంతో తెలంగాణ, పదహైదు పాయింట్ మూడు శాతంతో తమిళనాడు ఉన్నాయి. ఇక నిరుద్యోగిత రేటు తక్కువగా గల రాష్ట్రాలలో మధ్యప్రదేశ్ రాష్ట్రం రెండు పాయింట్ ఆరు శాతంతో మొదటి స్థానంలో ఉంది. తర్వాతి స్థానంలో మూడు పాయింట్ ఒకటి శాతంతో గుజరాత్, మూడవ స్థానంలో మూడు పాయింట్ ఆరు శాతంతో జార్ఖండ్, నాలుగవ స్థానంలో ఆరు పాయింట్ మూడు శాతంతో ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for.